సో అందుచేత కేవలం నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న అబద్ధాలు, చేస్తున్న దారుణాలు జస్ట్ ఒక గ్లాన్స్గా అందివ్వాలని, ఈ దుర్మార్గుల్ని మనం దూరంగా పెట్టవలసిన అవసరం ఉంది. అలాగే సన్మార్గుడైన అడ్మినిస్ట్రేటర్ అయిన Chandrababu నాయుడు గారు కళ్యాణ్ గారు వారికి కేటాయించబడిన సీట్లు, అంటే వారు తీసుకున్న సీట్లు, సారీ వారికి కేటాయించబడిన అని చెప్పి నేను మిస్టేక్ అన్నాను, ఎందుకంటే నాకు ఎవరో కేటాయించాడు కాబట్టి ఆ ఫ్లోలో అలా అనేసా. వారు ఉంచుకున్న సీట్లు అన్నీ కూడా వారు అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని సవినయంగా తెలియజేస్తూ, ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, మీ నోటి వచ్చిన అడగండి.
ఇప్పుడు మీరు సర్వే చేస్తున్నారు సార్, మీరు రాష్ట్రంలో లాస్ట్ టైం ఎలక్షన్ కానీ బిఫోర్ ఎలక్షన్ కానీ మీరే సర్వే చేశారు. 4 రకాల సర్వేలు తీయించారు. ఈసారి ఇప్పుడు ఏమైనా సర్వేలు మొదలు పెట్టించారు సార్?
ఇప్పుడు అంటే ఈ మొదలు అయి సర్వే భారతీయ జనతా పార్టీ కొత్త అయిన తర్వాత మోడీ గారు సూపర్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత, అలాగే నన్ను ఏమని చెప్పాలి, మజ్జిగలో మనిషి ఎలా అంటాం కదా, అలా కొట్టేసిన తర్వాత సర్వే మొదలు పెట్టారు. రిజల్ట్ రావాలంటే ఒక వారం పడుతుంది. అనుకూలంగా ఉంటే చేయాలి, అనుకూలంగానే ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు. ఎవడో రఘుని గతిగా పట్టేలాగా తీసేసినంత మాత్రాన ప్రమాదం ఉంటుందని నేనైతే అనుకోవట్లే. బట్ ఏదైనా చూస్తానే కదా మనకు తెలిసేది. డెఫినెట్గా ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, అంతవరకు నాకు సందేహం లేదు.
సార్, మీరు
గతంలో 135 అనుకున్నాం, అది 150 అయినా కావచ్చు, లేదంటే 120 అవ్వచ్చు, 15 ప్లస్ are minus తప్ప అంతకంటే పెద్దగా తేడా ఉండకూడదు అని నా భావన. ముఖ్యమంత్రిగా అయితే Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా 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 ఉంటారని ఊరికే మాట వరుసగా బలగుర్తు చెప్పడం కాదు, బలగుర్తు.
వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత మీరు ఏ కండువాన్ని వెంటనే వేసుకోకపోవడం వల్లనే మీకు అన్యాయం జరిగిందని మీ అభిమానులు, ఈ వార్డుల్లో ప్రజలు అందరూ అభిప్రాయపడుతున్నారు.
నీ ప్రశ్నకి నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా మహారాజా అని ఎట్లా అడుగుతారు బాబాయ్ గారు. అలా అడుగుతున్నా, నిజమే చెప్పబోయి అంటాడు ఆయన సిఎస్ఆర్ గారు. నువ్వు అలా అంటావా? నిజం చెప్పాలంటే నాకు ఎవరు కన్ను వేయలేదు, ఆడేస్తాను నేను ఈడేస్తా అన్నాడు చెప్పారు. సో కండువా లేకుండా స్వచ్ఛమైన శ్వేతవర్గంతో ఉన్నా. ఎవరేస్తే ఆశ్రయించుకుంటాను జరిగింది.
సార్ మీరు ఒకసారి
అంతేనా సార్? లేదా
కానీ అక్కడ ఫోటో చూడండి,
మర్చిపోయి ఉన్నారు
అంటే మీరు
అక్కడ ఫోటో గతంలో ఎవరో పెయింటింగ్ చేసి ఇచ్చారు నాకు. గతంలో నేను పసుపు కండువా వేసుకున్నా, మొన్న ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని కూడా తీయండి ఫోటో కావాలి.
సార్. ఇప్పుడు మీరు
అదే సార్, ఇది
సార్ పార్లమెంట్ నుంచి పోటీ
నర్సాపురం పార్లమెంట్ నుంచి నర్సాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారని కొందరండి.
అంటే నా మనసులో పసుపు ఉందని అర్థం చేసుకోవాలి.
ఓకే, నర్సాపురం పార్లమెంట్ నుంచి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా కానీ ఏదో 7 నియోజకవర్గాల్లో ఒక నుంచి శాసనసభ్యుడిగా కానీ పోటీ చేస్తారని రెండు వర్గాల్లో, మీ వర్గంలో బయట వర్గంలో ఉంది సార్. దాని మీద కొంచెం క్లారిటీ ఇవ్వండి.
క్లారిటీ ఇవ్వాలంటే నేనైతే ఎంపీగానే పోటీ చేస్తానని అనుకుంటున్నా. ఆ రెండో మాట ఇప్పుడు దాకా నాకైతే తెలియదు. మీరన్న ఎమ్మెల్యే మాట, ఎమ్మెల్యే ఈ నియోజకవర్గం నుంచా రాష్ట్రంలో ఇంకెక్కడి నుంచి అన్నానా, ఒకటి మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇవాళ రిజర్వ్డ్ స్థానాల్లో నాకు పోటీ చేసే అర్హత లేదు. రిజర్వ్డ్ స్థానాలు తప్ప, except all respects to that దుర్మార్గులు, మేబీ ఎక్సెప్ట్ పులివెందుల తప్ప ఇంకెక్కడ పోటీ చేసినా నేను గట్టి పోటీ ఇవ్వగలను, ఖచ్చితంగా నెగ్గగలను అన్న నమ్మకం నాకు. సో అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా సరే నేనండి, నా పేరు RaghuRamaKrishnamRaju అండి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళినా జనం నన్ను ఏమంటే రాజు గారు రండి అని చెప్పి పలకరించే పరిస్థితి అయితే ఉంది. సో కాబట్టి ఎంపీగానే పోటీ చేస్తానని ఇంకా అనుకుంటున్నా. మరి నాని ఎన్నిసార్లు అడిగినా నానికి ఏదో తెలుసుకోండి, కానీ నేనైతే ఎమ్మెల్యేకి పోటీ చేసే అవసరం రాదని అనుకుంటున్నాను. ఒకవేళ అవసరం వస్తే అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కావచ్చు, వస్తే రాదనేది నా నమ్మకం.
సార్ రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు ప్రతిపక్ష నాయకుడు,
ఎందుకంటే నన్ను నేను ఎంపీ కాకుండా ఊహించుకోలేము.
రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు ప్రతిపక్ష నాయకుడిగా అలా పార్లమెంట్ లో కానీ, పార్లమెంట్ బయట కానీ, జ్యుడిషియల్లో కానీ పోరాటం చేశారు మీరు. అలాంటి పోరాటం చేసిన ఒక ముఖ్య వ్యక్తిని కూటమిలోని పార్టీలు మిమ్మల్ని పరిగణలో తీసుకోవడం, దాన్ని మిమ్మల్ని వినియోగించుకుని వాడుకుని వదిలేసి అని మీరు భావిస్తున్నారు.
అంటే ఈ స్థానం భారతీయ జనతా పార్టీ కేటాయించారు. భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీల్లో కనీసం ఒక 8 అసెంబ్లీల్లో ఏ నిర్ణయం తీసుకున్నారు? ఈ 6 పార్లమెంటుల్లో 5 పార్లమెంటుల్లో ఒక రకమైన నిర్ణయం తీసుకున్నారు. ఏమిటంటే కొత్తగా వచ్చిన వారికి, ఫ్రెష్గా వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చారు. కానీ ఇక్కడ మటుకు మరి శ్రీనివాస వర్మ గారికి, మా మిత్రుడే వర్మ, అత్యంత సన్నిహితుడు, శ్రీనివాస వర్మ గారికి సీట్ ఇచ్చారు. కారణం 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాడు, మనం ఇప్పుడు సీట్ ఇవ్వలేదని అన్నారు. అంటే వారికి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. 2009లో శ్రీనివాస వర్మ గారు పోటీ చేశారు. కేంద్ర పెద్దలు తెలియకపోయినా మీకు తెలుసు కదా, 2009లో ఆయన పోటీ చేశారు, అవకాశం ఇచ్చారు. నిన్న ఆయన కమలం గుర్తుపై పడిపోయి 5 నిమిషాలు లెగలేదు, కానీ 2009లో ఇచ్చారు ఒకసారి సీటు. సరే, అప్పుడు పొత్తులు లేవు కాబట్టి ఆయన విజయం సాధించలేకపోయారు, నేనే అంటున్నా. కానీ 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న వ్యక్తికి సీటు ఇవ్వలేకపోయాం, ఇప్పుడు ఇచ్చాం అని ఈ స్థానంలోనే చెప్పారు. నేను కూడా దానికి చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు వాటెవర్ సెడ్ అండ్ డన్ ముందు నుంచి పార్టీలో ఉన్న వ్యక్తికి గౌరవం ఇవ్వటం అత్యంత ముదావహం. కానీ ఈ రూలు 8 అసెంబ్లీల్లో మిగిలిన 5 పార్లమెంట్లో కూడా ఇచ్చుంటే అది చెప్పింది నిజమని నమ్మడానికి ఒక అవకాశం ఉండుండేది. మరి నేనైతే నా నర్సాపూర్ విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తూ ఈ నిర్ణయాన్ని వేరే దగ్గర పాటించకపోవడాన్ని వ్యతిరేకిస్తున్నాను. అక్కడ సమర్థించి ఇక్కడ వ్యతిరేకించట్లేదు. శ్రీనివాస వర్మ గారికి వారు తీసుకున్న నిర్ణయం మిగిలిన చోట్ల తీసుకోకుండా ఇక్కడ ఎందుకు తీసుకున్నారు అనేది కొంచెం ఆశ్చర్యం. అదే వర్మ గారి గురించి తీసుకున్నారా, నా గురించి ఎవరైనా చెప్తే తీసుకున్నారా నాకు ఏదేమైనా కేవలం ఇక్కడి నుంచి ఇచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్లనే తప్ప కేంద్ర పెద్దలతో ఖచ్చితంగా నాకు చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి.
ఇక్కడి నుంచే ఏదో తేడా జరుగుతుంది అనేది నా భావన. ఎందుకంటే నేను 4 ఏళ్ళుగా ఇక్కడ నాయకులతో పెద్దగా టచ్లో లేను. కన్నా లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు ఆయన నాకు ఎప్పటి నుంచో స్నేహం కాబట్టి ఏదో కొంత రాష్ట్ర బీజేపీతో సంబంధాలు ఉండేవి. సో ఇప్పుడు కన్నా గారు కూడా మరి ఆయన తెలుగుదేశంలో ఉన్నారు, పెద్దగా సంబంధాలు లేవు. సో అది నన్ను దెబ్బేసిందేమో మన భాషలో చెప్పుకోవాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులతో సంబంధ బాంధవ్యాలు లేకపోవడం నా ఈ చింతకు కారణమేమో అని చెప్తున్నాను.
సార్, ఒకవేళ మీరు ఊహించినట్టుగా సీట్ రాకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
బట్ నో రిగ్రెట్. నాకైతే సిన్సియర్గా ఆ ఉద్దేశం లేదు. ఇంకా సీట్ ఇస్తారని అనుకుంటున్నా, ఇవ్వకపోతే కూడా చూద్దాం. ఎందుకంటే నా జాతకంలో నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీ అవుతా. ఆ జాతకంలో రాసున్నా, నేనేం చేయను? చేత పార్టీలు ఇస్తాయా సీటు, ప్రజలు ఇస్తారా సీటు అనేది నాకు తెలియదు. కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతుంది, డౌట్ లేదు.
సార్, ఎన్నికల్లోపు న్యాయపరమైన పర్యవసానాలు ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా ఉండవు, ఖచ్చితంగా ఉండవు. శత్రువు చాలా బలం
సార్, ఇప్పుడు మీరు చెప్తున్న ఛార్జ్ షీట్ లో అవినాష్ రెడ్డి ఆల్రెడీ అక్యూజ్డ్ కింద చూపించింది.
చూపెట్టారు.
మరి ఎందుకు అరెస్ట్ చేయలేదంటే గల కారణం ఉంది కదా?
బెయిల్ వచ్చింది.
అంటే బెయిల్ వచ్చింది.
బెయిల్ ఎందుకు వచ్చింది? అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు అరెస్ట్ అవ్వకుండా అన్నయ్య కాపాడాడు. అది అన్నయ్య ఎందుకు కాపాడాడు? కాపాడకపోతే అన్నయ్య దొరికేస్తాడు. అది ఓకే,
భోజనం మంచిగా పెట్టారు, ఇంకా కొంచెం మసాలా ఉంటారు.
క్లోజ్ చేద్దామా? మసాలా ఏముంది? మీరు అడిగిన దానికి చెప్పా.
పార్లమెంట్కి అసెంబ్లీకి అంటే దాటుతా సార్.
దాంట్లో ఏముంది? అయిపోయింది ఇంకా కెమెరా.